ఇంతకుముందు షార్ట్లో నర్తనశాలలోని పాట గురించే చెప్పుకున్నాము కాబట్టి ఆ సినిమాలో ఇలా వింతలు విడ్డూరాలు ఎన్నో ఉన్నాయి. డైలాగులో కానీ, నటనలో కానీ, చిత్రీకరణలో కానీ దేనికదే సాటిగా. ఎటు దాని గురించి చెప్పావు కాబట్టి అందులోని మరో వింత ఇప్పుడు ఒకసారి చెప్తా వినండి. కీచకుణ్ణి దుర్యోధనుడు వలలుడు రూపంలో వచ్చి సంహరించినప్పుడు నువ్వు భీమసేనుడే కదా అంటాడు. మరి ఆవిడ ఆ ద్రౌపది అనబోతాడు. ద్రౌపది అనే పదం రాకనే భీముడు అంటే వలలుడుగా ఉన్నటువంటి భీముడు కీచకుడు నోరు మూస్తాడు, ప్రాణాలు విడుస్తాడు. అంటే ఒకరి కులసతిని ఆశించి మోహించినటువంటి వ్యక్తి నోటి నుంచి ఆ పేరు రావడం కూడా ఇష్టం రాదో అన్నట్టుగా లేదు అన్నట్టుగా దర్శకుడు ఆ పదాన్ని ఎస్వి రంగారావు నోటి నుంచి పలకనీయకుండానే నోరు మూపించి ఆపు చేసినటువంటి చిత్రీకరణ ఎంత గొప్పగా ఉంటుందో మీరు మరొకసారి చూడండి.